నమస్తే.
నమో నమః.
నమో నమః. నీ పేరు?
నా పేరు ధ్రువన్.
ధ్రువన్. ఏ స్కూల్ చదువుతున్నావు? ఏ క్లాస్ చదువుతున్నావు?
10th.
10th చదువుతున్నావా? మీ స్కూల్లో ఇండిపెండెన్స్ డే జరుపుతారా?
జరుపుతారు.
ఏ రోజు? August 15th.
August 15th.
ఎందుకు జరుపుతారో తెలుసా?
తెలుసు.
ఓకే. టీచర్స్ డే జరుపుతారా?
జరుపుతారు.
ఎవరి గురించి జరుపుతారు? దేనికోసం జరుపుతారు?
డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్
జన్మ జయంతి జరుపుతారు. ఓకే. నువ్వు ఇంగ్లీష్ మీడియమా, తెలుగు మీడియమా?
English medium.
English medium. మీ స్కూల్లో గురు పూర్ణిమ జరుపుతారా?
జరుపుతారు.
జరుపుతారు. ఎందుకోసం జరుపుతారు?
తెలీదు నాకు.
గురు పూర్ణిమ గురించి మనకి ఒక పరంపర గురువులు ఉన్నారు. వేదవ్యాస మహాముని ఆయన యొక్క జన్మ జయంతి అని చెప్పి గురు పూర్ణిమ జరుపుతారు.
ఓకే.
అలాగే మనకి చాలా మంది గురువులు ఉన్నారు. వారిని సంస్కరించుకుంటారు. మనం ఆ యొక్క చెప్పినటువంటి విషయాలని మనం తెలుసుకోవడానికి, నేర్చుకోవడానికి జరుపుతారనమాట.
ఓకే.
ఇప్పుడు 15 ఇయర్స్ వచ్చిన తర్వాత 18 ఇయర్స్ వస్తాయి కదా, అప్పుడు ఓటు వేస్తామా? ఓటు హక్కు వస్తుంది కదా.
వస్తుంది.
మరి ఓటు హక్కు వచ్చిందంటే దేశం గురించి అన్ని విషయాలు తెలుసుకునే కదా.
అవును.
మన భారతదేశం గురించి తెలుసుకోవాలి కదా. భారతదేశం గురించి తెలుసుకోవాలంటే స్కూల్ నుంచే భారతదేశం గురించి తెలుసుకునే విషయాలు ఉండాలి.
అవును.
అందుకని మీ స్కూల్లో సంస్కృతం ఉందా మరి?
లేదు.
లేదు. సంస్కృతం స్కూళ్ళ నుంచి లేకపోతే భారతదేశంలో ఉండే చరిత్ర విషయాలు ఎలా తెలుస్తాయి మీలాంటి వాళ్ళకి? సో మీ స్కూల్లో సంస్కృతం ఉండాలనే ఉద్దేశంతో మేము మీ దగ్గరికి వచ్చామన్నమాట అడగడానికి.
ఓకే.
స్కూల్స్లో సంస్కృతం ఉంటేనే ఇలాంటి పిల్లలందరికీ కూడా దేశం యొక్క విషయాలు, అన్ని విషయాలు వాళ్ళ యొక్క తెలియాలి అంటే మన సంస్కృతి సంస్కృతంలోనే ఉంది. సంస్కృతం వాళ్ళ బాల్యంలోనే ఉంది. బాల్యం నుంచే స్కూల్స్లో సంస్కృతం ఉంటే వాళ్ళకి కూడా చిన్నప్పటి నుంచి విద్య అభ్యసిస్తూ విద్యతో పాటు దేశం విషయాలు కూడా వాళ్ళకి సంస్కారం, సంస్కృతం రెండు అబ్బుతాయని మా భావన. నమస్కారం అండి.
నమస్కారం.
మీ పేరు?
నా పేరు దాసోజు జ్ఞానేశ్వరాచార్య అండి.
హరి ఓం, నమస్కార.
నమస్కారం మహోదయ.
మీరు ఏం చేస్తుంటారండి?
నేను ఉపాధ్యాయుని అండి.
ఉపాధ్యాయుడు. గవర్నమెంటా, ప్రైవేటా?
ప్రభుత్వ ఉపాధ్యాయుని.
ప్రభుత్వ. ఏ సబ్జెక్ట్ అండి మీది?
తెలుగు సబ్జెక్ట్.
తెలుగు సబ్జెక్ట్. అబ్బా, సంస్కృతంతో పరిచయం ఉందా?
కొంచెం కొంచెం పరిచయం.
కొంచెం ఉంది. మరి ఇప్పుడు ఈ మధ్యకాలంలో తెలుగు భాష, సంస్కృత భాష దాని గురించి చర్చ జరుగుతుంది.
అవునండి.
సంస్కృత భాష స్కూల్స్లో ఉండాలి, కాలేజెస్లో ఉండాలి అని ప్రభుత్వం ఏమో ఉంచుతుంటే తెలుగు శిక్షకులందరూ మా కష్టము, మాకు ఇబ్బందిగా ఉంటుంది అని చెప్తున్నారు. మీ ఉద్దేశం ఏమండి?
కొంతమంది ఉండాలంటున్నారు, కొంతమంది అవసరం లేదని అంటున్నారండి.
వద్దంటున్నారు.
అది వాస్తవం. మనం ఈ మధ్యన బాగా మాధ్యమాలలో చూస్తున్నాం, వింటూ ఉన్నాం. మరి కొంతమంది వాదన ఎలా ఉందంటే సంస్కృతం మృత భాష అని కొంతమంది అంటున్నారు.
అవును.
కానీ నా వరకైతే అది అమృత భాష అండి. అది నేను తెలుగు ఉపాధ్యాయుడిగా చెప్పొచ్చేది ఏంటంటే, తెలుగు పుస్తకాలు కనుక చూసినట్లయితే 1వ తరగతి వాచకం దగ్గర నుంచి కూడా పై అది స్నాతకోత్తర స్థాయి వరకు కూడా 80 నుంచి 90% వరకు సంస్కృత పదాలే ఉంటాయి.
స్నాతకోత్తర సంస్కృత పదం.
మనం సంస్కృత పదాలు ఉపయోగించింది మనం మాట్లాడలేము, తెలుగు భాషను మాట్లాడలేము. సంస్కృతం ద్వారానే మన తెలుగు భాష శక్తివంతమైంది.
అవును.
దానికి ఉదాహరణ కవిత్రయం రాసినటువంటి మహాభారతం. నన్నయ్య గారు తెలుగును బలవత్తరం చేసినటువంటి మహత్కార్యం అది మనం కొనియాడదగింది. అది ఇంకొకటి అండి, తెలుగు భాషలో ఎక్కువగా సంస్కృత పదాలే ఉంటున్నాయి కాబట్టి ఎక్కువగా ఇంటర్మీడియట్ తర్వాత విద్యార్థులు ఎక్కువగా సంస్కృత భాష తీసుకుంటున్నారు. సరే, అది వారి యొక్క ఉద్దేశం ఏదైనా కానివ్వండి, కానీ అప్పుడు మరింతగా వాళ్ళకు సులభం కావాలి సంస్కృతం అంటే ఈ హై స్కూల్ స్థాయిలోనే సంస్కృతాన్ని ఒక 20 మార్కులకు 25 మార్కులకు కనుక ప్రవేశపెట్టినట్లయితే వాళ్ళు దాన్ని అధ్యయనం చేసి కాలేజీకి వెళ్ళిన తర్వాత మరింత అందులో రాణిస్తారు. వాళ్ళు భాషా నైపుణ్యాలు మరింతగా పెరుగుతాయి సంస్కృతంలో.
సత్యం. సత్యం.
దాంతో చాలా వరకు దేశీ భాషల లోపలనే చదువుతున్నారు మన పూర్వీకులు, మన కవులు. అంటే ఒక వాల్మీకి కానీ, రామాయణం కానివ్వండి, వ్యాస మహర్షి భారతం కానివ్వండి, వాళ్ళు వాస్తవంగా మూల గ్రంథాలలో ఏం చెప్పారు, అనువాదంలో ఏముంది, అనువాదంలో ఉన్నదంతా సరైనదేనా అని మన సంప్రదాయాన్ని, మన సంస్కృతిని, మన గ్రంథాలలో ఉన్నటువంటి విషయాన్ని తెలుసుకోవడానికి సంస్కృతం కనుక వచ్చినట్లయితే మూల గ్రంథాలను కూడా చదివి ఏది వాస్తవం, ఏది కాదు అనే విషయాన్ని, ఏది సత్యం ఏది అసత్యం అని చెప్పని తెలుసుకొని వాస్తవాన్ని గ్రహించేటటువంటి అవకాశం ఉంటుంది. ఇది మనది, ఇది కాదు, ఇది కల్పితం, ఇది వాస్తవం అని తెలుసుకునే అవకాశం ఉంటుందండి. అది ప్రతి జాతికి, ప్రతి దేశానికి తనదైనటువంటి మూలం ఎంతో గర్వకారణం, అది తెలుసుకోవాలి ఖచ్చితంగా.
సత్యం. అవును. అవును.
కాబట్టి సంస్కృతం ఉన్నప్పుడే సాధ్యమవుతుంది. మరొక విషయం అండి, సంస్కృతం ఎందుకు పెట్టాలి అంటే, సరే ఇప్పుడు సర్వత్రా ఇంగ్లీష్ మీడియమే ప్రాబల్యం వహించింది. ఒకప్పుడు తెలుగు మీడియం ఉండేది, మనందరం కూడా తెలుగు మీడియం చదువుకున్నటువంటి వాళ్ళమే.
అవును.
అప్పుడు ప్రతి పాఠ్య పుస్తకం అంటే లాంగ్వేజెస్ కాకుండా, భాషా విషయమైన సంబంధమైనటువంటి కాకుండా సామాన్య శాస్త్రం, సాంఘిక శాస్త్రం, గణిత శాస్త్రం, ఈ శాస్త్రాలు అన్నీ కూడా వాటి యొక్క పారిభాషిక పదాలు, అందులో ఉన్నటువంటి పారిభాషిక పదాలు అంటే టెర్మినాలజీ, అదన్నీ కూడా సంస్కృత పదాలలోనే ఉండేది.
ఇప్పుడు శాస్త్రం అనే పదమే సంస్కృత పదం.
సంస్కృత పదం, గణిత శాస్త్రం, గణితము సంస్కృత పదమే.
గణిత శాస్త్రం,
సాంఘిక శాస్త్రం సంఘమునకు సంబంధించిన శాస్త్రం
దాన్ని మనం తెలుగులో తర్జమా చేసుకుని మనకు అనుగుణంగా తయారు చేసుకున్నాం. ఆ మూలం గణిత శాస్త్రం నుంచి మనం తీసుకున్నాం.
తీసుకున్నాం. అది తెలుగు భాష పరిమితమైనటువంటి భాష శాస్త్రానికి, కావ్యానికి, కావ్య రచనకు, శాస్త్ర రచనకు అనుకూలంగా ఉండడం కొరకు విస్తారమైన భాష అవసరం కాబట్టి నన్నయ్య గారు దానికి ఒక ప్రత్యేకమైన లక్షణాలను ఏర్పాటు చేసి వ్యాకరణం రచించి మనకు అందించినటువంటి మహానుభావుడు.
ఆ వ్యాకరణం కూడా పాణిని వ్యాకరణం నుంచి తీసుకున్నదే కదా చాలా వరకు.
తెలుగు భాష అలా విస్తారం అయిపోయింది. అవును, ఆ విధంగా. కాబట్టి మనమంటూ మనంగా మిగలాలంటే మన శాస్త్రాలను, మన సాహిత్యాన్ని, మన కావ్యాలను, మన పరంపరను మనం కాపాడుకోవాలి అంటే మనం సంస్కృతాన్ని తప్పకుండా అధ్యయనం చేయాలి. అది హై స్కూల్ స్థాయి నుంచి, అంటే కనీసం 8వ తరగతి నుంచి ప్రవేశపెట్టాలని నా అభిప్రాయం అండి.
నేనేమంటానంటే 8వ తరగతి నుంచి అని ఎలా అనుకుంటారు? చిన్నప్పటి నుంచే, బాల్యకాలం నుంచే వాళ్ళకి ఈ సోకాల్డ్ రైమ్స్ కాకుండా అక్కడి నుంచే పెట్టచ్చు కదా.
మరింత ఉత్తమంగా ఉంటుందండి.
వాళ్ళకి అందులో ఉన్న భావము హృదయాంతరాలలో ఉండిపోతుంది కదా.
అవును, మరింత ఉత్తమం. దీనికి మీరు మంచిగా చెప్పారు. 6వ తరగతి నుంచి మనకు హిందీ భాష రెండో భాషగా పెడుతున్నారు.
ఉమ్, ఉమ్,
6వ తరగతి నుంచి సంస్కృతం పెట్టవచ్చు.
ఉమ్,
లేకపోతే మీరు అన్నట్టు శిశు తరగతి నుంచి కూడా కొన్ని కొన్ని పదాలు అలా నేర్పుకుంటూ వస్తుంటే దేశ భాషలు మరింత బలవంతం, శక్తివంతం అవుతాయి కానీ బలహీనపడవు సంస్కృతం వల్ల.
ఉమ్,
కానీ మనం చూసినట్లయితే సంస్కృతం అధ్యయనం జరిగినంత కాలం భారతదేశంలో దేశ భాషలు చాలా బలంగా, శక్తివంతంగా ఉన్నాయి.
ఉహు.
శాస్త్రాలు ఆయా భాష లోపల అభివృద్ధి చెందాయి, పుస్తకాలు కూడా గ్రంథాలు వచ్చాయి.
అవును,
ఎప్పుడైతే పరభాషలు వచ్చాయో, పరభాష లోపల మనం చదువుకోవడం మొదలుపెట్టాయో మన దేశ భాషలన్నీ కూడా
నాశనం అయిపోయాయి.
నాశనం అయిపోయాయి.
అవును. ఇంకొకటి ఏమంటే తెలుగు భాష తెలుగులో చెప్తాం, ఇంగ్లీష్ ఇంగ్లీష్లో చెప్తాం.
అవును అవును.
ఈ సంస్కృతాన్ని తీసుకెళ్ళి తెలుగులో చెప్పడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు తెలుగు టీచర్లు ముఖ్యంగా. ఎందుకని సంస్కృతంలో చెప్పాలి కదా, సంస్కృతాన్ని
సంస్కృతాన్ని సంస్కృతంలో చెప్పాలి అంటే అదేనండి, సంస్కృతాన్ని ఇంగ్లీష్ భాష ఎప్పుడైతే, ఇంగ్లీష్ భాష కానీ ఎప్పుడైతే ప్రవేశించిందో ఈ భాషలు జర వెనుక పట్టుపడడం వల్ల దాంట్లో ప్రావీణ్యం ఉన్నటువంటి అధ్యాపకుల యొక్క కొరత బాగా ఉన్నది.
సంస్కృతంలోనే చెప్పాలి కదా. ఆ, సంస్కృతంలో అధ్యయనం చేస్తే ఆ, ఉమ్,
కారణం చిన్నప్పటి నుంచి కూడా పాఠశాలలో ఒక సబ్జెక్టే లేకపోవడం వల్ల, అంటే అది శిశు తరగతిలో ఉన్నత స్థాయి, అది ఏది ప్రాథమిక స్థాయి, హై స్కూల్ స్థాయి వరకు అనువదించి చెప్పొచ్చు పిల్లలకు అర్థం కావడానికి.
ఉమ్, ఉమ్,
అంటే అప్పటి వరకు వాళ్ళు భాష నైపుణ్యాలు కొంచెం పెంచుకున్న తర్వాత, అవగాహన శక్తి పెరిగిన తర్వాత, వారు కాలేజ్ స్థాయికి వచ్చిన తర్వాత వాళ్ళు మాట్లాడగలుగుతారు.
పెంచుకోవాలి. అవును, సత్యం ఇది బాగుంది.
కాబట్టి ఖచ్చితంగా సంస్కృత భాష అనేది ఆవశ్యకం అండి.
ఉమ్,
అది మన భాషను మరింత బలవత్తరం చేస్తుందే కానీ చేస్తుంది.
ఉమ్.
కాబట్టి సంస్కృతం చాలా అవసరం, ఉండాల్సిందే.
ధన్యవాదాలండి.